అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ భారీ షాక్ అండి. ఎవరికైతే పదిహేను వేల రూపాయలు వస్తుందో వికలాంగులకి, వారికైతే భారీ షాక్ అండి. పదిహేను వేల రూపాయలు అయితే సెప్టెంబర్ నెలలో అయితే ఇవ్వటం లేదండి. ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఎవరికైతే ఆరు వేలు ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఎటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఆరు వేలు అన్నది ఇస్తారు? నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది కూడా రద్దు అవుతుందండి. భర్త నుండి విడిపోయిన వాళ్ళకి కూడా నాలుగు వేల రూపాయలు అన్నది ఇస్తున్నారు కదా, అది కూడా రద్దు చేస్తున్నారండి. అది ఎవరెవరికి రద్దు చేస్తున్నారు, ఈ పెన్షన్ అన్నది ఆరు వేల రూపాయలు ఎవరికి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు పదిహేను వేల రూపాయలు అయితే రెండు నెలలుగా తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో అయితే ఆరు వేల రూపాయలు అనేది ఇచ్చేవారు, ఇప్పుడైతే పదిహేను వేల రూపాయలు అన్నది ఇస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఇప్పుడైతే వాళ్ళకి ఆరు వేల రూపాయలు అన్నదే ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ మంచానికే పరిమితం అయ్యుండి ఏ పని చేసుకోలేకుండా ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఏదో ఒక లోపంతో ఉన్న వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు అన్నది ఇస్తారు. మంది చెవుడు మూగా ఉన్నదని చెప్పి పదిహేను వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారు. కానీ ఈ సెప్టెంబర్ నెల నుంచి వాళ్ళ వాళ్ళకి ఆరు వేల రూపాయలు అన్నది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి దొంగ సర్టిఫికేట్లు అన్నది తీసుకుంటున్నారు. అలా తీసుకోవడం చాలా తప్పు. అలా తీసుకున్న వాళ్ళకి పూర్తిగా పెన్షన్ అన్నది రద్దు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్కి అప్లై చేసుకున్నారు, కానీ వాళ్ళకి ఇప్పటికొచ్చి పెన్షన్ రాలేదు. అవన్నీ అయితే రద్దయిపోయాయి. మళ్ళీ అప్లై చేసుకోవాలి. మళ్ళీ అప్లై చేసుకుంటేనే మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నది తీసేస్తున్నారు. భర్త చనిపోయి ఒంటరిగా ఉన్న మహిళలకి, అలాంటి వాళ్ళకి, భర్త నుంచి విడాకులు తీసుకున్న వాళ్ళకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే మళ్ళీ పెళ్లి చేసుకుని మాకెవరూ తోడు లేరు అని చెప్పి మళ్ళీ అప్లై చేస్తున్నారు. అలా కానీ చేస్తే మీకు మీ పెన్షన్ అన్నది రిజెక్ట్ అవుతుంది. యాభై ఏళ్ళు నిండిన ఎస్సీ బీసీ వాళ్ళకి పెన్షన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే పదిహేను రోజుల్లో ఈ సైట్ అన్నది ఓపెన్ అవుతుంది. అప్పుడైతే మీరు వెళ్ళి అప్లై చేసుకోవాలి.